Taste Daily. Taste the Daily.
జగన్ పై ABN పలుకులకి గూగుల్ ఏం అర్థం చెబుతుందో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. సాధారణంగా ABN Radhakrishna ఆయన వీకెండ్ కామెంట్ బై ఆర్కే అని చెప్పేసి ఒక ప్రోగ్రాం ఉంటుంది. ప్రతి శనివారం సాయంత్రం అంటే తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలోనే తన యొక్క ఆలోచన విధానం ఏంటి, అసలు దానికి గల కారణాలు ఏంటి అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటారు. మొన్న శనివారం ఆయన ఏదైతే వీకెండ్ కామెంట్లో ఇచ్చింది ఒక పెద్ద సెన్సేషన్గానే చెప్పుకోవాలి. ఎందుకంటే నార్సిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్తో జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నాడు అని నేను చెప్పేసి అన్నాడు. అరే ఈ పదం ఏంటి చాలా క్రొత్తగా ఉందే, అసలు ఏంటా అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేశాను. అది కూడా తెలుగులో సెర్చ్ చేసి ప్రజలకు తెలియచేద్దాం అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను, అంతేగాని వ్యక్తిగతంగా చేస్తుందనేం కాదు. సో అసలు వాస్తవం ఏంటి, ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి ఆయన, సో ఆయనకి సంబంధించి ఆయన అంత స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి ఒకసారి ప్రజలకు తెలియచేద్దామనే దాంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇక ఆ వీకెండ్ కామెంట్లో ఆర్కే గారు ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి నార్సిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్తో బాధపడుతున్నారు అని చెప్పేసి అనడం జరిగింది. సో అది నేను గూగుల్లో తెలుగులో టైప్ చేస్తే ఇదిగోండి నార్సిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్ గూగుల్లో ఇక్కడ చూస్తే ఇదిగోండి N P D షార్ట్కట్లో అనేది ఒక మానసిక ఆరోగ్య పరిస్థితి. దీనిలో వ్యక్తులు తమ సొంత ప్రాముఖ్యత గురించి అతిశయమైన భావన కలిగి ఉంటారంట. అంటే అంత సెల్ఫే, నిరంతరం ప్రశంసలు కోరుకుంటూ ఉంటారు మరియు ఇతరుల పట్ల సానుభూతి లోపిస్తుంది. ఈ రుగ్మత ఉన్నవారు ఇతరులను దోపిడీ చేసేవారుగా, ఇతరుల పట్ల సున్నితత్వం చూపని వారుగా వ్యవహరిస్తారు మరియు తరచుగా సంబంధ సమస్యను సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. సో ఇక్కడ ఈ క్వాలిటీస్ ఎలాగంటే మనం పాత రోజుల్లో రాజులను చూసేవాళ్ళం. పరిపాలన చేసేటప్పుడు ప్రక్కన ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని కవుల్ని మంత్రుల్ని పొగుడుతూ ఉంటారనమాట. సో వాళ్ళు దాంతో ఆనందం పొందుతూ ఉంటారు. ఆ తరహా పరిస్థితి లాగా ఇక్కడ గూగుల్ చెప్తుంది. ఇక దాని తర్వాత ప్రధాన లక్షణాలు ఏమిటి? గొప్పతనం యొక్క భావన అంట. తమను తాము చాలా ముఖ్యమైన వ్యక్తిగా భావించడం మరియు ఇతరుల కంటే మెరుగైన వారని నమ్మడం. సో ఆయనకి వాళ్ళే గొప్ప, చాలా ఇంపార్టెంట్, ఈయన లేకపోతే ఇక సమాజం ఏమైపోతుందనే భావన కావచ్చు. ఇతరుల కంటే మెరుగైన వారు అనే దైవాంశ సంభూతులు అనే తరహాలు ఉంటారు చూసారా, నేను అతీతుణ్ణి, వీళ్ళందరూ ఏమైంది ఆఫ్టర్ ఆల్ సామాన్య ప్రజలే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక సినిమా గుర్తొస్తుంది, రెడీ మూవీలో బ్రహ్మానందం ఉంటారు. నువ్వు నువ్వు ఒక క్రియేటర్వి, నువ్వు ఒక ప్రపంచాన్ని సృష్టించుకోవచ్చు, దానికి నువ్వే అధిపతివి అనే అనగానే ఏ నోర్మే నేనే పెద్ద క్రియేటర్ని, నాకు తెలియని ప్రపంచం ఏంటి అనే తరహాలో ఉంటారు. సో ఆ టైప్లో ఉన్నట్టుగా అర్థం చేసుకోవాలి. సో సానుభూతి లోపం, ఇతరుల భావాలను అవసరాలను గుర్తించడంలో లేదా అర్థం చేసుకోవడంలో ఇబ్బంది.
నెక్స్ట్ అర్హతాభావం, తమకు ప్రత్యేకమైన చికిత్స లభించాలనే భావన కలిగి ఉండాలి. అంటే ఒక స్పెషల్ ట్రీట్మెంట్, నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నన్ను పొగడాలి, నన్ను అందరికంటే చాలా డిఫరెంట్గా రిసీవ్ చేసుకోవాలి, నాకు మాత్రమే సొంతం అది అన్నట్టుగా. మోసపూరిత లేదా దోపిడీ ప్రవర్తన, తమ లక్ష్యాలను సాధించడానికి ఇతరులను ఉపయోగించుకోవడం. ఇది కూడా జగన్మోహన్ రెడ్డికి యాప్ట్ అయ్యేలాగానే ఉంది. ఎందుకంటే తమ లక్ష్యాలను సాధించడానికి జగన్మోహన్ రెడ్డి గారి గోల్ ఏంటి? సీఎం కావడం. ఆ సీఎం కావడానికి ఇతరులను ఉపయోగించుకోవడం ఎలాగా? ఉదాహరణకి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కావచ్చు, వైఎస్ షర్మిల గారు, విజయమ్మ గారు, వీళ్ళు ప్రచారాలు చేయటం కావచ్చు, ఇవన్నీ కూడా ఉపయోగించుకున్నారుగా. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారనేది ప్రజలందరూ తెలుసు. ఇక దాని తర్వాత ఇతర ప్రభావాలు, సంబంధ సమస్యలు, ఈ లక్షణాల కారణంగా సంబంధాలను కొనసాగించడంలో తరచుగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ సంబంధాలను కొనసాగించడంలో ఇప్పుడు ఉదాహరణకు నేను చెప్పినట్లుగా తన ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ తర్వాత తన ఆత్మగా భావించే విజయసాయిరెడ్డి కావచ్చు, వీళ్ళందరినీ దూరం చేసుకున్నారుగా. సో ఇది చూడండి ఎలా యాప్ట్ అయిందంటే ఇక్కడ గూగుల్ ఇచ్చిందండోయ్, ఇది ఏబిఎన్ఆర్కే ఆయన చెప్పిన పలుకలకి మనం గూగుల్లో మీనింగ్ ఏంటి అని కొడితే వచ్చిన అర్థం ఇది. తర్వాత వైఫల్యం లేదా తిరస్కరణ భయం, తీవ్రమైన సందర్భాల్లో వారు వైఫల్యం లేదా తిరస్కరణకు గురైనప్పుడు తీవ్రంగా ప్రభావితం కావచ్చు. సో అంటే డిప్రెషన్, ఇంకా ఏదైనా సరే తనకి నెగిటివ్గా జరిగిన జరిగి వచ్చిందనుకోండి, అప్పుడు ఈ విధంగా అవుతూ ఉంటారు. సరే, దాని తర్వాత దానికి చికిత్స, దానికి రెమెడీ ఏంటి? నార్సిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్కు రోగ నిర్ధారణ మరియు చికిత్స కోసం మానసిక ఆరోగ్య నిపుణుడిని సంప్రదించడం చాలా ముఖ్యమట. చికిత్సలో సైకోథెరపీ వంటి పద్ధతులు ఉంటాయి. సో దీనికి చికిత్స ఈ ప్రకారంగా ఉంటుంది అని నేను చెప్పేసి చూడండి ఎంత వివరంగా ఇచ్చారు. సో ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలనలో ఆయన తీసుకున్న ప్రత్యేకమైన సరళి విధానాలు వాటికి వీటికి ఏమైనా దగ్గరగా ఉన్నాయంటే ఉన్నాయి. ఈయన ఓడిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు చూసారా, ఇంత మంచి చేసిన నాకు శాలువా కప్పాలి, అవార్డులు ఇవ్వాలి అంటే ఏ వ్యక్తి అయినా నాకు శాలువా కప్పండి, నాకు అవార్డులు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతారా? మరి జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడుతాం అంటే ఇక దీనిని బట్టి తన మానసిక పరిస్థితి ఏ రకంగా ఉంది అనేది ఈ యొక్క మీనింగ్స్ని బట్టి అర్థం చేసుకోవాలి అనేది ఒకటి. దాని తర్వాత సాక్షాత్తు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి సమయంలో తిరుమల శ్రీవారి సెట్టునే తాడేపల్లిలో వేసిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. గతంలో చరిత్రలో ఎన్నడూ ఏ వ్యక్తి కూడా ఇటువంటి పనులు, ఇటువంటి సాహసానికి ఒడిగట్టల. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఐడియా ఎవరిచ్చారో కానీ సాక్షాత్తు స్వామివారి సెట్టునే తీసుకొచ్చి ఇంటి దగ్గర వేయటం అంటే ఇక అది ఏ రకంగా అర్థం చేసుకోవాలో. దాని తర్వాత ఎన్నికల సమయాల్లో ఇప్పటి వరకు రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఏ దేశంలో కూడా మొత్తం అంటే ప్రజాస్వామ్య దేశాల్లో ఉన్న సీట్లన్నీ నేనే గెలుస్తా అని why not one seventy five అని ఆయన మాట్లాడారు అని అంటే, ఇక దీనిని బట్టి ఆయన ఆలోచన సరళి ఏ రకంగా ఉంది అనేది దీనికి లింక్ చేసి అర్థం చేసుకోండి. ఇక ఆయన అధికారంలో ఉన్న సమయంలోనే ఈ మామూలుగా సరిహద్దు రాళ్ళు ఉంటాయి చూసారా, రాళ్లపైన తన బొమ్మ వేసుకోవడం కావచ్చు, పాస్బుక్ పుస్తకాల పైన కూడా తన ఫోటోను ముద్రించుకోవడం కావచ్చు. ఇది ప్రజల్లో ఎంత దారుణమైన వ్యతిరేకతను తీసుకొచ్చింది అంటే మామూలుగా కాదు. నేను రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కూడా ప్రయాణంలో ఉన్నప్పుడు నా కో ట్రావెలర్స్ ఏదో సందర్భానుసారంగా వాళ్ళు ఇదే అంశాన్ని ప్రస్తావించారు. అది కూడా పొరుగు రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కూడా దీన్ని ప్రస్తావించారు. అంటే తెలంగాణ రాష్ట్రం వాళ్ళు కూడా అదేంటండి జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారేంటండి, అసలు వాళ్ళ రాళ్ల మీద లేకపోతే వాళ్ళ స్థలంలో ఉన్న హద్దులపైన ఆయన ఫోటోలు వేసుకోవడం ఏంటి, లేదా పాస్బుక్ల మీద ఆయన పిక్చర్స్ చేసుకుంటారేంటి అని చెప్పేసి వాళ్ళే అడుగుతున్నారంటే ఆ ఆ ఎఫెక్టు తెలంగాణ ప్రజలు కూడా భయపడిపోయేలాగా అనిపించింది. ఇక దాని తర్వాత ఇటీవల ఆయన చేసిన వ్యాఖ్యలు కొన్ని ఉన్నాయి చూసారా. ఇదైతే గూగుల్ డేటా సెంటర్కి సంబంధించిన ఎపిసోడ్. ఇది మరీ దారుణం. అది ఎంత దారుణం అంటే, గూగుల్ డేటా సెంటర్ అంటే డేటాను సేకరించి దాన్ని ఇట్లా అట్లా చేసి మైండ్ ఉపయోగించేస్తే అది డేటా సెంటరు అది అని చెప్పేసి అన్నారు. వామ్మో అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు షాక్ అయిపోయారు, ఏంటి డేటా సెంటర్ అంటే ఎట్లా జరుగుతుందా అని చెప్పేసి. సో దీనిని బట్టి తన ఆలోచన సరళి ఏ రకంగా ఉంది అని చెప్పేసి ఇక్కడ చెబుతున్న దాన్ని బట్టి ఏబిఎన్ గారి ఉద్దేశమేమో. ఇక లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి తుఫాన్ ఆపేశానని చెప్పి సాక్షి వాళ్ళే డైరెక్ట్గా వేసేసారండి. సాక్షి వాళ్ళు వేసేసారంటే జగన్మోహన్ రెడ్డి ఒంటి చేత్తో తుఫాన్ ఆపేశారు అని చెప్పేశానంటే అసలు ఆయన తుఫాన్ సమయంలో ఎక్కడున్నారు? బెంగళూరులో ఉన్నారు. బెంగళూరులో ఉండి తుఫాన్ ఆపేశారా? రెండు, ఇది Chandrababu Naidu man made calamity, అంటే చంద్రబాబు నాయుడు కావాలనే చేశాడు అని చెప్పేసే పరిస్థితి. సో ఇలా ఎక్కడికక్కడ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటి, ఒక మంచి మాస్ ఫాలోయింగ్ ఉన్న లీడరు, ఆయన కోసం హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు. అలాగే ఇక్కడ కార్యకర్తల్లో కూడా అటువంటి పిచ్చి అభిమానులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి. మరి అటువంటప్పుడు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి కదా. మరి మనం ఏం మాట్లాడుతున్నాం ఏంటి? వీటన్నిటికంటే ఇంకా పీక్స్ ఏంటి అంటే రప్పా రప్పా డైలాగు. ఈ రప్పా రప్పా డైలాగ్ అయితే ఏకంగా ఆయన ఏమన్నారు ఏంటి, గంగానమ్మ జాతరలో పొట్టేలు తర నరికినట్టుగా రప్పా రప్ప అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు నరికేస్తా అన్నారా, మంచిదే కదా అని అని చెప్పేసి అన్నారంటే ఆ మంచిదే కదా అనే చిన్న పదం ఆయన అక్కడ ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన మాట ఎంత దుమారం లేపింది. చివరికి వైసీపీలోని నాయకులే అవాక్కైపోయారు. వామ్మో, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడితే మన పార్టీ పరిస్థితి ఏంటి, మన రాజకీయ భవిష్యత్తు ఏంటి అనే వాళ్ళు అసలు పునరాలోచించుకుంటా ఉన్నారు, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి ఆ రకమైన పరిస్థితి. కాబట్టి ఏ రాజకీయ పార్టీ నాయకులైనా ప్రజాస్వామ్యంలో ఉన్నారు కాబట్టి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటారు కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. అంతెందుకు, మేము మీడియా ముఖంగా మాట్లాడుతున్నప్పుడు కూడా ఎంతో జాగ్రత్తగా ఒక్క మాట కూడా దొరలకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. మరి అటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ఒక పార్టీకి అధినేత, ఆయన్ను నమ్ముకొని కొన్ని లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. మరి వాళ్ళందరి భవిష్యత్తు ఏమైపోతుంది, మనం ఏం మాట్లాడుతున్నాం, మన ఆలోచన విధానం ఎలా ఉంది, అది ప్రజల్లోకి ఎలా వెళుతుంది అన్న ఆలోచన కూడా లేకుండా ఆ వ్యవహార శైలితో ఉన్నారు అని అంటే అది చట్టసభల్లో కావచ్చు, లేదా బహిరంగ వేదికల్లో కావచ్చు, ఆయనతో ఆయన పార్టీకి సంబంధించిన నాయకులు అక్కడ మాట్లాడుతున్నప్పుడు చాలా అసభ్యకరంగా లేకపోతే చేదరించుకునే రకంగా మాట్లాడిన వాళ్ళని అక్కడ భుజం తట్టే ప్ర ప్రయత్నం చేస్తున్నారు అని అంటే ఇక అది జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరుండి ఎంటర్టైన్ చేస్తున్నారా అనే ఫీలింగ్ రావట్లేదా? పైగా ఇక్కడ ఆయన రెస్పాండ్ అయ్యే విధానం కొన్ని అంశాల్లో తీసుకుంటే టక్కన మా మార్చేస్తూ ఉంటారు. అది నమ్ముతారా లేదా, ఎంతవరకు సాధ్యం ఉంటుంది, వాస్తవాలకు దగ్గరగా ఎంతవరకు ఉంటుంది అనే ఆలోచన కూడా ఉండదు. ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అనేశారు, అంతే, గుడ్డగాల్సి మొఖాన్ని వేసినట్టుగా పడేశారు, అయిపోయింది. తీరా కట్ చేస్తే అసలు ఏమైంది, అది నారాసుర రక్త చరిత్ర ఏం చరిత్ర అనేది ప్రజలకు తెలియదా? మరి దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారు డిఫెన్స్లో పడిపోతారా అన్న సంగతి ఆయనకు తెలియదా? మరి ఆ పా పార్టీ వాళ్ళు కావచ్చు, ఆ మీడియా వాళ్ళు కావచ్చు, దాన్ని ఏ రకంగా డిఫెండ్ చేసుకుంటారు? సో ఇదేదో నేనేదో సొంతగా కల్పించి చెబుతున్నా కాదండి, ఇవన్నీ కూడా జరిగినవే, ప్రజలందరికీ తెలిసినవే. ఇక్కడ ఏబిఎన్ ఆర్కే గారు ఇచ్చిన తర్వాత అదేంటి గూగుల్లో టైప్ చేస్తే ఇదిగో గూగుల్లో. సో అందుకనే బహుశా ఈ గూగుల్లో ఇవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి గూగుల్ అనేదాన్ని ఏమైనా వ్యతిరేకిస్తున్నారా పోనీళ్ళు? సో గూగుల్లో మీనింగ్స్ అవన్నీ కూడా మనం టైప్ చేసినవి కాదు కదా, అవి ఆటోమేటిక్గా అక్కడ మనం టైప్ చేస్తే మీకు ఏదైనా డౌట్ ఉంటే అది క్లారిఫై చేస్తుంది. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ రకంగా ఉంది అనేది ఏబిఎన్ ఆర్కే కొండ బద్దలు కొట్టినట్టు వీకెండ్ కామెంట్లో చెప్పడం అనేది మాత్రం ఇది చాలా డేర్ డెసిషన్ అనే అనుకోవాలి. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన చెప్పిన పదం, ఆ పదానికి వచ్చిన అర్థం, మరి దానికి వైసీపీ నాయకులు కార్యకర్తలు మరి దాన్ని ఎలా సమర్థించుకుంటారు లేదా దాన్ని ఎలా తిప్పికొడతారో ఏంటో చూద్దాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి నా narcosis sorry narcissistic personality disorder ఉంది అని చెప్పేసి ఏబిఎన్ ఆర్కే అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.